చేస్తున్నాడు. ఇంకొక విషయం ఇతని జీవితంలో మీరు చూడండి, మరి ఎంత చక్కగా ఇతను ఆరాధించడానికి వచ్చాడు. ఇతను వెళ్తున్నప్పుడు మీరు ఒకసారి 28వ వచనాన్ని మీరు చూసినట్లయితే, అతడు తిరిగి వెళ్ళుచు తన రథం మీద కూర్చొండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఏం చేస్తున్నాడు అంటండి? ఇతను ఒక అన్వేషకుడు అని మనం అర్థం చేసుకోవాలండి. ఇతను ఒక అన్వేషకుడు, ఇతను ఆరాధికుడు మాత్రమే కాదు, ఇతను ఒక అన్వేషకుడు. అంటే వెతికేటటువంటి వాడు, శోధించేటటువంటి వాడు, పరిశోధించేటటువంటి వాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఇది నాన్న ఒక్కసారి ఆలోచిద్దాం. ఎన్నిసార్లు దేవుని ఆలయానికి వచ్చి వెళ్తుంటున్నప్పుడు ఎప్పుడైనా దేవుని వాక్యాన్ని తిరిగి చదివామా? కారులో వెళ్తుంటున్నప్పుడే కావచ్చు, ట్రైన్లో వెళ్తున్నప్పుడే కావచ్చు, బస్సులో వెళ్తున్నప్పుడే కావచ్చు. ఇతను ఆరాధించడానికి వచ్చాడు. వెళ్తున్నప్పుడు ఏం చదువుకుంటూ వెళ్తున్నాడండి? ఒకసారి మీరు చెప్పండి, ఏం చదువుకుంటూ వెళ్తుంటున్నాడు? యెషయా గ్రంథం. ఈ దినాన నీ చేతుల్లో నా చేతుల్లో, అంటే కొంచెం జాయ్ చిన్నామ గారు ఇచ్చినటువంటి బైబిల్ ఉంది కాబట్టి పెద్దగా ఉంది నాది. మనం అందరి చేతుల్లో ఎలాంటి బైబిల్ ఉంటుంది? ఈ దినాల్లో చూస్తే యూత్ ఎలాంటి బైబిల్ వాడతారు? చాలా చిన్న బైబిల్ అండి. దాంట్లో అంటే చూస్తే కూడా కనబడవు అక్షరాలు, అలాంటి బైబిల్స్ వాడుతుంటారు. నేను ఆలోచించాను, ఇతను ఎంత పెద్ద బైబిల్ పట్టాడు అని ఆలోచించాను. ఆలోచిస్తే దాదాపు ఆ పైపరస్ అనేటటువంటి మరి స్క్రోల్స్ ఉంటాయి కదా, ఈ దినాల్లో నీ చేతుల్లో నా చేతుల్లో వెంటనే మరి మొబైల్ ఓపెన్ చేస్తే మనం ఏ గ్రంథం అంటే ఆ గ్రంథం చూడొచ్చు, ఏ గ్రంథం అంటే ఆ గ్రంథం చదవచ్చు, ఏ పుస్తకం అంటే ఆ పుస్తకాన్ని వెంటనే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాంటి అన్ని సౌకర్యాలు మనకున్నాయి. ఇతను రథం మీద కూర్చొని ఎలాంటి బైబుల్ ఇతని దగ్గర ఉందంటే దాదాపు 27 ఫీట్ల ఆ స్క్రోల్ అన్నట్టు, అది 27 ఫీట్లు అన్నట్టు. అర్థం చేసుకోండి, 27 ఫీట్లు అంటే ఒక్కసారి ఆలోచిస్తే మన యొక్క మతి చెల్లించిపోతుంది. ఒక్కసారి ఆలోచించండి, 27 ఫీట్లు దాన్ని చుట్టి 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 ఉంటుంది అన్నట్టు. ఒకవేళ ఈ యొక్క ఈ భాగం, ఏ భాగం తాను యెషయా గ్రంథంలో ఆ భాగం చదువుతున్నాడు. యెషయా గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? 66 అధ్యాయాలు ఉన్నాయి. ఈ భాగం ఎక్కడ ఉంటుంది? 53వ అధ్యాయంలో ఉంటుంది. అంటే ఇతను ఎంత తిప్పితే అక్కడికి వస్తాడో మీరు అర్థం చేసుకోండి. ఎంత ఆలోచించండి. అది దాదాపు అది దాని బరువు ఎంత ఉంటుందంటే 4.5 కేజీల బరువు ఉంటుందంట. మన చేతిలో ఉండేటువంటి బైబిల్ ఎంత బరువు ఉంటుంది ఎక్కువ అంటే కేజీ కూడా ఉండదు. దాన్ని మోయడానికే ఎంత తలనొప్పి. ఎన్నిసార్లు చెప్పాలి ఇక్కడికి వెళ్ళి దేవుని సేవకులు, అయ్యా మీరు దేవుని వాక్యాన్ని పట్టుకొని రండి, పరిశుద్ధమైనటువంటి గ్రంథాన్ని పట్టుకొని రండి, మరి దేవుని వాక్యాన్ని మరి దేవుని సేవకులు చదువుతుంటే దయచేసి మీ బైబుల్స్ తెరిచి చూడండి, లేకుంటే ఆ మొబైల్ ఫోన్ తెరిచి చూడండి, లేకుంటే ఇలా నొక్కా నుంచి ఒక్కా నుంచి మాటి మాటికి చెప్పితే గాని 10% తీసుకొని వస్తారండి. ఇతనికి ఏమి అంటే ఇతను ఒక పరిశోధకుడు అని చెప్పడానికి ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇతను ఒక అన్వేషకుడు అంటే ఆయనకు తెలుసుకోవాలనేటటువంటి ఒక ఆతృత, తెలుసుకోవాలనేటటువంటి ఒక కోరిక, తెలుసుకోవాలనేటటువంటి ఒక తపన. అక్కడికి వెళ్ళి బలర్పించాడు. అక్కడ మనలాగా ప్రసంగాలు ఏముండవు. యెరూషలేం ప్రాంతంలో ఒక అన్యుడు కాబట్టి ఇతను ఎక్కడో అక్కడ దూరంలో అక్కడ ఉంటాడు. ఇతనికి ఏం ప్రసంగాలు వినబడవు. ఇతను వెళ్ళాలి, ఆ రూకలు ఎక్స్చేంజ్ చేసుకోవాలి, తిరిగి ఆ బలి ఒక మేకనో గొర్రెనో పావురాన్నో కొనాలి, అవి అర్పించేసేయాలి, అది యాజకునికి ఇచ్చేసేయాలి, అర్పిస్తాడు, తిరిగి రావాలి, అంతే. ఏమి వాక్యము ఏమి ఆయనకు వివరించి చెప్పేటటువంటి వారు ఉండరు. ఆయనకేమి వాక్యాన్ని వివరించి అన్వయించేటటువంటి వారు ఎవరుండరు. అతనికి వాక్యాన్ని చెప్పి ఏమి దాని గురించి ఇది ఇది అని ఏమి ఎవ్వరు కూడా చెప్పేటటువంటి అవకాశాలు ఏమీ లేవు. అతనికి అక్కడికి తెలిసినటువంటి వారు ఎవరు ఏమీ లేరు. మీరు ఒకసారి ఆలోచించండి, తన పరిస్థితి. ఆయన ప్రయాణం చేస్తుంటే ఏమైనా కూడా చేయొచ్చండి. ఒక ధనవంతుడు కాబట్టి తినుకుంటా కూర్చోవచ్చు, తినుబండారాలు. మనమైతే వెళ్తుంటున్నప్పుడు ఏం చేస్తాం? ఇంతసేపు కూర్చున్నాం కాబట్టి ఏదో ఒకటి తినుకుంటా వెళ్దాం అనుకుంటాం. అంటే ఆలోచన మీరు ఒకసారి ఆలోచించండి. మన యొక్క ప్రాక్టికల్ లైఫ్లో మనం ఇలానే చేస్తాం. మనకు అన్నీ ఉంటే, అన్ని అవకాశాలు ఉంటే, అన్నీ మరి అనుకూలంగా ఉంటే ఇలాంటి పనులే చేస్తాం. కానీ ఈ యొక్క నపుంసకుని యొక్క జీవితం అన్వేషకుడు అని అర్థం చేసుకోవడానికి మనం ఈ విషయాన్ని ధ్యానిస్తున్నాం. అతను ఆ ప్రయాణం చేస్తుంటున్నప్పుడు, అతను ప్రయాణం తిరిగి ఆ యెరూషలేము నుంచి తన దేశానికి వెళ్ళడానికి ప్రయాణం చేస్తున్నప్పుడు తన సమయాన్ని ఎక్కడ కూడా వృధాపరచలేదండి. మలాకి గ్రంథంలో ఇద్దరు దేవుని భయభక్తుల యందు మాట్లాడుతుంటే వారి యొక్క సంభాషణ కూడా దేవుడు వింటాడంట. వారి సంభాషణ వింటాడు అంటే దాని అర్థం ఏంటిదంటే వారితో ఉంటాడని దాని అర్థం. వారి యొక్క సంభాషణను ఆయన వింటున్నాడు అనేటటువంటి అర్థం ఏంటిదంటే ఆయన వారి మధ్యలో వారి యొక్క సంభాషణను వింటున్నాడు అనేటటువంటి అర్థం మనం అర్థం చేసుకోవాలి. ఈ దినాన మనం తిరిగి వెళ్తుంటున్నప్పుడు ఎలా వెళ్తుంటున్నావు నువ్వు? తిరిగి వెళ్తుంటున్నప్పుడు నీ సొంత ఆలోచనలతో వెళ్తుంటున్నావా? ఏదో ఇక్కడ జరిగినటువంటి విషయాలు మాట్లాడుతూ వెళ్తుంటున్నావా? ఇక్కడ ఏదో పొరపాట్లు జరిగినాయి ఆ విషయాలు మాట్లాడుతూ వెళ్తుంటున్నావా? లేకుంటే ఇక్కడ జరిగినటువంటి లోపాలు మాట్లాడుతూ వెళ్తుంటున్నావా? లేకుంటే ఇక్కడ జరిగినటువంటి మరి ఏదైనా నీకు ఇష్టం లేని కార్యం జరిగింది ఆ విషయాన్ని మాట్లాడుతూ వెళ్తుంటున్నావా? దయచేసి గమనించండి, ఈ యొక్క నపుంసకుడు మాత్రం ఏం చేస్తున్నాడంటే దేవుని వాక్యాన్ని పరిశోధిస్తున్నాడు. అవును, ఒకవేళ అక్కడ బలి అర్పించారు, ఎందుకు అర్పించారు, దీని గురించి అక్కడ రాయబడి ఉందా? మరి అక్కడ నేను ఎక్కడనో అక్కడ 2-3 మాటలు విన్నాను. ఈ మధ్యలోనే ఇక్కడ యేసు ప్రభు అంట, అక్కడ యేసు ప్రభు వారు బలి అయ్యాడంట, మరి అక్కడ యేసు ప్రభు వారు కల్వరి సిలువలో మరణించాడంట. ఈ మాటలు నేను విన్నాను, పక్కన అక్కడ మాట్లాడుతుంటే నేను విన్నాను, అక్కడ యేసు ప్రభు వారి శిష్యులు మాట్లాడుతుంటే విన్నాను. ఆ మాటలు ఇట్లా నాకేమైనా పని ప్రయోజనకరమైనయా, లేకుంటే ఆ మాటలు దైవుని గ్రంథంలో ఎక్కడైనా రాయబడి ఉన్నాయా అనేటటువంటి ఆ యొక్క శోధించేటటువంటి అలవాటు మన అందరికి ఉండాలండి. బెరయా సంఘం వలె ఉండాలి. మనం వెతకాలి, వెతికితే దొరకదు ఏది కూడా.
మీరు చెప్పాలి. వెతుకుతే వెతుకువానికి ప్రతివానికి ఏం కలుగుతుందంట? దొరుకుతుందంట అండి. వెతుకుతే, మనం వెతకం కాబట్టి ఏది మన దగ్గర రాదు. మరి తట్టుతే తప్పక ఆయన ఏం చేస్తారంటే ద్వారాన్ని, అడుగుతే ఏం చేస్తారంటే తప్పక ఆయన ఇస్తాడంట. మనమే అండి, మన దగ్గర లోపం ఉండి మనం అందరినీ వారిలో లోపం ఉంది వీరిలో లోపం ఉందని మనము చాలా మందిని పాయింట్అవుట్ చేస్తాం. దేవుడు మనతో మాట్లాడాలని చాలాసార్లు ప్రయత్నం చేస్తాడు. కేవలం నీ యొక్క 40 నిమిషాలు మాత్రమే కాదండి, నువ్వు వెళ్తున్నప్పుడు కూడా నీతో మాట్లాడాలని ప్రభు ఆశిస్తుంటాడు. నువ్వు వెళ్తుంటున్నప్పుడు కూడా నీ హృదయంలో ఏదో కార్యం ఇక్కడ జరగకపోవచ్చు, 40 నిమిషాలలో కార్యం జరగకపోవచ్చేమో. నువ్వు వెళ్తుంటున్నప్పుడే అతను ఆరాధించడానికి ఆలయంలోకి వచ్చినప్పుడు కార్యం జరగలేదు, కానీ ఆ ప్రయాణములో దేవుడు అద్భుతం జరిగించాడు. నీ జీవితంలో కూడా అలా జరిగించును గాక. నీ జీవితంలో కూడా ప్రయాణములలో దేవుడు అద్భుతాలు జరిగించును గాక. ఆ ప్రయాణాల్లో దేవుడు నీతో మాట్లాడును గాక. ఆ ప్రయాణాల్లో దేవుడు నిన్ను సంధించును గాక. ఆ ప్రయాణాల్లో దేవుడు మనల్ని సంధించాలంటే మన ఆలోచన, మన మనస్సు, మన చేతులు, మన కాళ్ళు అన్నీ కూడా, మన నోరు దేని గురించి మాట్లాడాలంటే జరిగినటువంటి ఆ దైవ కార్యం గురించి మాట్లాడాలి. దేవుని జనాంగమా, ఒక్కసారి ఆలోచించండి. ఆ రోజు ఒకవేళ ఆయన గ్రంథాన్ని చదవకుండా ఉంటే ఏం జరుగుతుండే? జస్ట్ ఆలోచించండి. ఒకవేళ ఆ రోజు ఆ యెషయా గ్రంథాన్ని తీయకుండా ఇంత బరువైన నేను పట్టుకొని, ఇప్పుడు అప్పటికే నేను గొర్రెలను పట్టుకున్నాను, అప్పటికే మేకలను పట్టుకున్నాను, అప్పటికే ఆ యొక్క అగ్ని దగ్గర, బలిపీఠం దగ్గర అగ్ని అంతా అక్కడ నిలబడ్డాను, ఇవన్నీ నాకు కొద్దిగా చాలా కొద్దిసేపు ఏం చేద్దాం, రిలాక్స్ అయిదామని పండుకుంటే ఏం జరిగేదో ఆలోచించండి. అప్పటికే దాదాపు 80 రోజుల ప్రయాణం చేశాను, నా పని అయిపోయింది అని అనుకుంటే ఏం జరిగేదో ఆలోచించండి. మనము చాలాసార్లు చర్చికి వచ్చిన తర్వాత ఏమనుకుంటామంటే, ఇక నా పని అయిపోయింది, వాక్యం విన్నాను చాలు అని అనుకుంటాం, బల్లలో పాల్గొన్నాను చాలు అని అనుకుంటాం, దేవునికి ఇచ్చేసాను చాలు అని అనుకుంటాను. కానీ దేవుని ప్రజలారా, వెళ్తున్నప్పుడు కూడా మన దృక్పథం ఒకటేలాగా ఉండాలండి. ఆరాధన. మరి ఈ అన్వేషకులాగా అన్వేషించాలి. దేవుని వాక్యాన్ని ఎంతగా తరచి చూస్తున్నాడో మీరు ఆలోచించండి. అతను ఎలా చదువుతున్నాడో కూడా ఆలోచించాను. ఎలా చదువుతున్నాడు అంటే తెలుసా అండి, అతను ఫిలిప్పుకు వినబడిందంటే అతను తనలో తాను చదువుకుంటున్నాడా లేకుంటే బయటికి చదువుతున్నాడా? పిల్లలను మనము అంటే మా బాబుని అంటాను ఎప్పుడు, అరే బిగ్గరగా చదువురా, కొంచెం జ్ఞాపశక్తి పెరుగుతుంది, లేకుంటే అది చక్కగా అంటే అర్థమవుతుందని చాలాసార్లు. వాడు ఎప్పుడు కూడా మనసులో చదువుకుంటుంటాడు. అంటే చాలాసార్లు మనం ఏమంటామంటే, అంటే మనకు ఏం సమాధానం ఇస్తారంటే, మనసులో ఏం చేస్తున్నాడంటే మనసులో చదివేది ఎవనికి తెలుసు.
మనసులో రిపిటేషన్ చేసేది ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు. అందుకొరకే దాని తగ్గట్టే మార్క్స్ ఉంటాయి. అంటే నేను అంటున్నాను, అంటే కొంతమంది చాలా ఇంటెలిజెంట్లు ఉంటారు, వారు మనసులో చదివినా వారి మౌనంగా చదివినా, కానీ దేవుని వాక్యాన్ని బిగ్గరగా చదవడం మంచిది. నేను అంటే మన యొక్క ఎడ్యుకేషన్ విషయం మాట్లాడడం లేదు, మన ఎడ్యుకేషనే కావచ్చు, ఇదే కావచ్చు, ఏదైనా కూడా కొంచెం బిగ్గరగా చదివితే మన వెకాబులరీ పెరుగుతుంది, బిగ్గరగా చదివితే మన ప్రొనౌన్సియేషన్ పెరుగుతుంటుంది, బిగ్గరగా చదివితే అది తిరిగి మనకు వినబడుతుంది కాబట్టి ఏదైనా పొరపాట్లు ఉంటే సరి చేసుకోవడానికి అవకాశం ఉంది. బిగ్గరగా చదివితే తప్పక అది మన హృదయంలో మళ్ళీ పనిచేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇతను బిగ్గరగా చదువుతున్నాడు, బిగ్గరగా చదివాడు కాబట్టే ఫిలిప్పు వినగలిగాడు, వినగలిగాడు కాబట్టే దానికి స్పందించగలిగాడు, స్పందించాడు కాబట్టే వెంటనే తన జీవితంలో ఏదో ఒక కార్యం జరిగింది. దేవుని జనాంగమా, అన్వేషకుడు అని మీకు జ్ఞాపకం చేస్తుంటున్నాను. ఇతను ఒక అన్వేషకుడు. మనం కూడా అన్వేషణ చేయాలి. మనకు అన్వేషణ చేసేటటువంటి ఆ క్వశ్చన్ చేసేటటువంటి ఆ మనస్తత్వమే ఉండదండి. సర్చ్ చేసేటటువంటి ఆ మనస్తత్వమే ఉండదు. వేరే అన్ని వెతుకుతామండి. గూగుల్లో నేను ఆలోచించాను, గూగుల్లో ఏ వర్డ్ని ఎక్కువ సర్చ్ చేశారని ఆలోచించాను. యూట్యూబ్ అనేటటువంటి వర్డ్ అంట ప్రపంచం అంతట్లో కూడా యూట్యూబ్ అనేటటువంటి వర్డ్ సర్చ్ చేయనటువంటి వాడే ఉండడంట. కొన్ని వర్డ్స్ ఉంటాయి, అంటే కీ వర్డ్స్, ఆ వర్డ్స్ అందరికి దాని గురించే సర్చ్ చేస్తుంటారు. దేవుని జనాంగమా, ఎందుకు ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మనము చాలా విషయాలు సర్చ్ చేస్తుంటాం. మనం చాలా యూట్యూబ్లలో బెస్ట్ మొబైల్స్ అని సర్చ్ చేస్తాం, బెస్ట్ ఫిలిమ్స్ అని సర్చ్ చేస్తాం. అంటే సర్చ్ అన్నట్టు మనం అన్ని ఈ సర్చ్ ఇంజన్ని వాడుతుంటాం, కానీ మన ఇంజన్ని వాడం. మనం దేవుని వాక్యం దగ్గర మన ఇంజన్ని వాడాలి. మనకు దేవుడిచ్చినటువంటి ఈ మేధస్సును వాడాలి. ఎందుకు, ఎవరి కొరకు చెప్పారు ఈ వాక్యం? దేని కొరకు చెప్పారు ఈ వాక్యం? ఎలాంటి సందర్భంలో చెప్పాడు ఈ వాక్యం? ఎవరిని ఉద్దేశించి మాట్లాడారు ఈ వాక్యం అని సర్చ్ చేయాలండి. అప్పుడే అది మన జీవితంలో పనిచేయడానికి దేవుడు ఒక ద్వారాన్ని తెరుస్తుంటాడు. అప్పటి వరకు మన జీవితంలో దేవుడు పనిచేయడానికి అవకాశాలు ఉండవు. కాబట్టి ఇతని వలె మనం కూడా అన్వేషణ చేస్తే దేవుడు తప్పక మన జీవితాల్లో దైవ కార్యాలు జరిగిస్తాడని నేనైతే నమ్ముతుంటున్నాను. ఇతని జీవితాన్ని మనం చూసినట్లయితే ఇతను ఎంతో మరి ఆసక్తితో మరి ఆయన అన్వేషణ చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంటుంది. మరి ఆయనకు ఒక స్థలం అంటూ, అంటే ఇక్కడ కూర్చుంటేనే నేను అన్వేషణ చేయాలి, ఇక్కడ కూర్చుంటేనే దేవుని వాక్యం చదవాలి, ఇంకెక్కడ చదవద్దు అనేటటువంటి ఆలోచన ఏం లేదండి. ఆయన ప్రయాణం చేస్తూ కూడా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నట్టు మనకు అర్థమవుతుంటుంది. కాబట్టి మన జీవితాలు కూడా అలా ఉంటే ఎంతో ఆనందాన్ని మనం పొందుకోగలుగుతామని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తానండి. అతను ఒక అన్వేషకుడు, అతను ఒక ఆరాధికుడు. మరి ఆ భాగంలో నేను చదువుతుంటున్నప్పుడు ఇక్కడ మీరు చూడండి 31 వచనం, అతడు ఎవడైనను ఏంటంట, ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండుమని ఫిలిప్పును వేడుకొనెను. చాలా ఆశ్చర్యం అనిపించేదండి. ఎందుకు గ్రంథకర్త అంటే ఈ గ్రంథకర్త ఎందుకు తన పొజిషన్ని మొదట అతను ఒక రాజ్యంలో ఒక ప్రధాన కోశాధికారి అని ఎందుకు చెప్పాడు అని ఇప్పుడు అర్థమవుతుంటుంది అన్నట్టు. ఎందుకు అంటే ఒక ఉన్నతమైనటువంటి అధికారి, అది కూడా చాలా పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి అధికారి అన్నట్టు. ఇతని దగ్గర అందరూ ఎక్కువగా శాతం పని వాళ్ళే ఉంటారు. కానీ అంటే ఇంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్న తర్వాత మనం ఎవరినైనా దగ్గరికి రాణిస్తామా? దగ్గరికి రానియం మనం. కానీ ఇతనిలో ఎంత అనుకువ ఉందో మనకు అర్థం చేసుకోవాలి, ఎంత తగ్గింపు ఉందో మనం అర్థం చేసుకోవాలని ఆ యొక్క భాగం అలా రాయబడింది. ఇక్కడ ఫిలిప్ని చూడగానే ఒక ఫిలిప్ ఏమి అంత పోష్ వ్యక్తి ఏం కాదు, చాలా మరి కనబడడానికి చాలా అందంగా కనబడేటటువంటి వాడు ఏం కాదు, చాలా మరి ఇతని వలె బంగారం వేసుకున్నటువంటి వాడు ఏం కాదు, ఒక సామాన్యుని వలె ఉంటాడు అన్నట్టు ఫిలిప్ అయితే. ఎందుకంటే దేవుని ఆత్మచేత కొనిపోయబడేటటువంటి వాడు, దేవుని ప్రజల కొరకు జీవించేటటువంటి వాడు, ఒక సామాన్యమైనటువంటి అంటే పరిస్థితిలో ఉండేటటువంటి వాడు, మరి అన్యుల మధ్యలో పరిచర్య చేసేటటువంటి వాడు. మరి ఇతనిలాగా సంపన్నమైనటువంటి స్థితిలో ఏముండడు, ఇతని వలె చాలా అధికారం కలిగినటువంటి స్థితిలో ఏముండడు. మీరు ఒకసారి ఆలోచించండి, ఇలాంటి స్థితిలో ఉండి ఏమంటున్నాడంటే ఎంత అనుకువ, అయ్యా నాకు ఎవరైనా నేర్పించకుంటే ఇది ఎలా అర్థమవుతుంది? ఇంటర్మీడియట్ పిల్లలను ఇప్పుడు మన తల్లిదండ్రులు మనం వెళ్ళి ఇది ఇట్లరా అంటే వాడు ఏమంటాడో తెలుసా? ఒప్పుకోడు, అస్సలే ఒప్పుకోడు. చిన్నపిల్లలు అస్సలే ఒప్పుకోరు. వాడు టీచర్ ఏది చెప్తుందో, మా టీచరు ఏది చెప్పిందో అదే, దానికి మించి ఇంకొక్క మాట కూడా ఎవ్వరు చెప్పినా వినరు. ఆ మాటకు మీరు గమనించండి, మన ఇంట్లో అందరి ఇళ్లలో జరుగుతుంది ఇది. మనము ఎంత చెప్పినా కూడా మా టీచర్ ఇలా చెప్పింది ఇదే కరెక్ట్ అంటారు అన్నట్టు. అంటే మనకు ఒకటి తెలుసు, ఆ తెలిసిందే కరెక్ట్, ఇంకా దానికి మించింది ఇంకా ఏది లేదు అని వారు భావిస్తుంటారు. అది కూడా మరి ముఖ్యంగా మరి టీచర్ వారి అంటే వారి ఇష్టమైన టీచర్ చెప్పింది అనుకోండి, ఇంక అంతే, ఇక దానికి ఇక ఒక మరుమాట ఉండదు ఇక.
అలాంటిది మరి ఇతనికి ఎంత నాలెడ్జ్ ఉండొచ్చండి? ఇతనికి చాలా వ్యాస్ట్ నాలెడ్జ్ ఉండొచ్చు. ఎందుకంటే మరి ఒక అధికారం కలిగినటువంటి స్థితిలో ఉన్నాడు కాబట్టి ఎన్నో పుస్తకాలు కూడా చదువుతుండొచ్చు. ఎంతో సమయం మరి జ్ఞానాన్ని పొందుకునేటటువంటి ఆ దాంట్లో గడిపేటటువంటి వాడు ఉండొచ్చు. ఇంత ఉన్నా కూడా ఒక సామాన్యుడు కనబడిన వెంటనే ఒక వ్యక్తి అడిగినాడు. ఏమని అడిగాడంటే, అయ్యా ఇది నువ్వు చదువుతున్నది అర్థమవుతుందా అంటే, మనం ఆ స్థానంలో ఉంటే ఏమంటామంటే, ఇప్పుడు నువ్వు అవసరం లేదు నాకు చెప్పడం, నువ్వు వెళ్ళిపో అని అంటాం. ఇది కాదు సమయం, నువ్వు వెళ్ళిపో అంటాం. ఇది నేను వేరే దగ్గర, నేను నా దేశం వెళ్ళిన తర్వాత ఒక మంచి జ్ఞానవంతులను పిలిపించుకొని నేను దాని యొక్క ఇంటర్ప్రిటేషన్ నేను నేర్చుకుంటాను అని అనేటటువంటి అవకాశాలు. కానీ ఇతనిలో ఎంత అణుకువ అంటే, ఎంత తగ్గింపు అంటే, ఎంత మరి అతనిలో ఎంత హంబుల్నెస్ అంటే, తాను ఒక వ్యక్తి అంటే నేర్పించడానికి ఇష్టపడితే నేర్చుకోవడానికి ఇష్టం కలిగినటువంటి వ్యక్తి అన్నట్టు. ఇది నన్ను నేర్పిస్తే నేర్చుకునేటటువంటి స్థితిలో ఎవ్వరు లేరండి. నేర్పించడానికే ఇష్టపడుతున్నారు కానీ నేర్చుకోవడానికి ఇష్టపడడం లేదు. ఎన్నైనా నేర్పించగలుగుతారు, పిల్లలకు నేర్పిస్తారు, పెద్దలకు నేర్పిస్తారు, మన విద్యార్థులకు నేర్పిస్తారు. కానీ నేర్చుకోవడం అంటే నేర్చుకొని అంటే అతను కూర్చొని వింటున్నాడండి. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. ఒక పెద్ద వ్యక్తి కూర్చొని వింటుంటే తనలో చాలా తగ్గింపు అని మనం అర్థం చేసుకోవాలి. ఒక పెద్ద ఉన్నతమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి ఒక వ్యక్తి వేరే సామాన్యుడు చెప్తుంటే వింటున్నారంటే వారిలో చాలా మరి అనుకువ అని మనం అర్థం చేసుకోవాలి. ఈ దినాన దేవుని జనాంగమా, ఇతనిలో ఎంత అనుకువ ఉందంటే ఏది నేర్పించినా ఎవరు నేర్పించినా కూడా నేను వినడానికి I'm ready. ఈ దినాల్లో వినడానికి రెడీ లేదండి, విసుక్కుంటారు. ఒక చిన్న బాబు నిలబడితే విసుక్కుంటారు, ఒక చిన్న అధికారి అంటే ఒక సామాన్యుడు నిలబడితే విసుక్కుంటారు, ఒక అంతగా మరి జ్ఞానం లేనటువంటి వాడు మనకు కనబడేటటువంటి వాడు నిలబడితే విసుక్కుంటారు. కానీ ఇతనిలో అణుకువ ఉంది. దేవుని వాక్యం దగ్గర అణుకువ చాలా అవసరం అండి. దేవుని వాక్యం ఎవరి ద్వారా ఎలా ఎప్పుడు మాట్లాడుతుంటుందో మనకు అర్థం కాదు. అణుకువ, తగ్గింపు కలిగినటువంటి వారి ఎడల్నే దేవుడు గొప్ప ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడండి. మన బైబిల్ గ్రంథాన్ని మనము ప్రారంభం నుంచి చివరి వరకు మీరు చూడండి, అక్కడ మనకు కనబడేటటువంటి విషయం ఏంటిదంటే ఒకటే, తగ్గించుకున్నటువంటి వారిని అందరినీ కూడా దేవుడు హెచ్చించాడు, తగ్గించుకున్నటువంటి వారిని అందరినీ కూడా దేవుడు గొప్ప చేశాడు, తగ్గించుకున్నటువంటి వారందరి జీవితాల్లో దేవుడు కార్యాలు జరిగించాడు, తగ్గించుకున్నటువంటి వారిని అందరినీ కూడా దేవుడు బాగు చేశాడు, తగ్గించుకున్నటువంటి వారందరినీ కూడా దేవుడు సంతోషముతో నింపాడు. కాబట్టి ఇతనిలో కూడా ఎందుకు తిరిగి వెళ్తున్నప్పుడు అంత సంతోషాన్ని పొందుకున్నాడంటే ఇతను ఆ రోజు తగ్గించుకున్నాడు కాబట్టి. ఈ దినాన మనం కూడా తగ్గించుకుంటే దేవుడు మన జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యాలను జరిగిస్తాడండి. దేవుడు తప్పక ఆయన సన్నిధానంలోకి వచ్చి అనుకువగా ఉంటే, ఆయన సన్నిధానంలోకి వచ్చి దీన మనసుతో ఉంటే, ఆయన సన్నిధానంలోకి వచ్చి అహంకారం లేకుంటుంటే, ఆయన సన్నిధానంలోకి వచ్చి గర్వం లేకుంటుంటే, ఆయన సన్నిధానంలోకి వచ్చి దేవా నాతో మాట్లాడు అనేటటువంటి భావముతో ఉంటే దేవుడు తప్పక అద్భుతాలను జరిగిస్తాడు. కాబట్టి అలాంటి కృప దేవుడు మనందరికి కూడా అనుగ్రహించును గాక. ఒకసారి బిగ్గరగా అందామా ఆమేనని. ఇంకొక మాటను చెప్పేసి నా మాటను ముగిస్తాను. మరి అటు తర్వాత మన సంఘ కాపరి మనతో మాట్లాడాలని కూడా ఆశపడుతుంటున్నాను. దయచేసి ఈ భాగాన్ని చదువుతుంటున్నప్పుడు మరి ఇక్కడ ఇంకా చక్కని విషయం అర్థమవుతుందండి. 36వ వచనం, వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్టిజం ఇచ్చుటకు ఏంటిదంట ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. ఏం తీసుకోవడానికండి? ఒకసారి బిగ్గర చెప్పండి, ఏం తీసుకోవడానికి? బాప్టిజం తీసుకోవడానికి. ఇతను ఒక అధికారి. బాప్టిజం తీసుకోవాలంటే మన అందరికీ తెలుసు, బాప్టిజం అనగానే ఏంటిదంటే అదొక మనము ఒక రిచువల్ యాక్టివిటీగా మనం భావిస్తామేమో. కానీ ఒక వ్యక్తి, ఒక హయ్యర్ అఫీషియల్ బాప్టిజం తీసుకున్నాడంటే ఆ యొక్క మార్గంలోనికి అతను వెళ్ళిపోతున్నాడు, లేకుంటే ఆ మార్గానికి చెందినటువంటి వాడు, లేకుంటే ఆ వ్యక్తిని ఆరాధించేటటువంటి వాడు, ఇతను మరి ఈ ఈ యొక్క లోకానికి, లేకుంటే ఈ ప్రాంతానికి, లేకుంటే ఈ జాతికి చెందినటువంటి వాడు కాదు అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ఆ దినాల్లో ఈ దినాల్లో కూడా. బాప్టిజం అనగానే వారిగా అంటే వారు డిఫరెంట్ వరల్డ్కి సంబంధించినటువంటి, డిఫరెంట్ మరి మార్గానికి సంబంధించినటువంటి వారని. అందుకొరకే బాప్టిజం తీసుకోవడానికి చాలామంది ముందుకు రారు. ఇతనిలో అధిక ధైర్యం ఉందని నాకు అర్థమైందండి. He was so brave and so bold to take baptism. ఎంత ధైర్యం ఉండాలండి బాప్టిజం తీసుకోవడానికి. యేసు నందు విశ్వాసం ఉంచాడు అంతే, యేసు మాటలు విన్నాడు అంతే, యేసును గురించి మరి తాను గ్రహించాడు అంతే, యేసును సొంత రక్షకులుగా స్వీకరించాడు అంతే. వెంటనే బాప్టిజం తీసుకోవడానికి he was ready. ఎవరేమన్నా అనుకోని, నేను తిరిగి మరి దాదాపు 3000 కిలోమీటర్లు నేను వెళ్ళినప్పుడు మరి నాకు వారు నన్ను అక్కడ నన్ను తీసేసినా పర్వాలేదు, నా గురించి ఎన్ని ప్రచారాలు చేసినా పర్వాలేదు, నన్ను ఎంతమంది ఏమనుకున్నా పర్వాలేదు, నన్ను వీడు మరి అన్య మతాన్ని ఎంచుకున్నాడు అని అనుకున్నా పర్వాలేదు, లేకుంటే నా ఉద్యోగంలో నన్ను కొంచెం డిగ్రేడ్ చేసినా పర్వాలేదు, నా ఉద్యోగంలో నన్ను అవమానం చేసినా పర్వాలేదు, వీటన్నిటిని భరిస్తాను, కానీ ప్రభు కొరకు నిలబడతాను. వింటున్నారా దేవుని ప్రజలారా? ఈ దినాన ఎంతో మంది యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి కూడా బాప్టిజం తీసుకున్నటువంటి వారు ఈ జనంలో ఎంతో మంది ఉన్నారు.
బాప్టిజం తీసుకోకుండా జీవితాన్ని కొనసాగిద్దామని అనుకుంటారు. బాప్టిజం తీసుకోకుండానే పరలోక రాజ్యంలోకి ప్రవేశిద్దామని అనుకుంటారు. బాప్టిజం తీసుకోకుండానే మరి దేవుని ఆశీర్వాదాలన్నీ కూడా పొందుకుందాం అనుకుంటారు. ఇక్కడ వెంటనే అంటే బాప్టిజం తీసుకోవాలంటే నీకు ఏం కావాలో తెలుసా? ధైర్యం కావాలి. అంటే మరి ముఖ్యంగా వేరే మార్గం నుంచి వస్తున్నప్పుడు చాలా కష్టం, వేరే మార్గం నుంచి వస్తున్నప్పుడు చాలా ఇబ్బందులు. ఎందుకంటే వారిని కుటుంబ సభ్యులు వెలివేసే అవకాశాలు ఉంటాయి, బంధువులు వెలివేసే అవకాశాలు ఉంటాయి. మరి ప్రాముఖ్యమైనటువంటి మరి పండుగలకు లేకుంటే ప్రాముఖ్యమైనటువంటి వివాహాలకు వారు పిలవకపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. లేకుంటే ఉద్యోగంలో ప్రమోషన్ రాకుండా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. లేకుంటే కాలేజీలలో మరి స్కాలర్షిప్ రాకుండే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఉంటాయి. వీటన్నిటిని కూడా పక్కన పెట్టి అతను ఆ రోజు బాప్టిజం తీసుకున్నాడండి. దేవుని జనాంగమా, నేను మీ మీద ఏదో ఒత్తిడి చేయాలని ఈ విషయాన్ని నేను చెప్పడం లేదు. ఏదైనా దేవుని కొరకు నిలబడాలి అంటే you need boldness. దేవుని కార్యాలను చూడాలి అంటే నీకు ధైర్యం అవసరం అని చెప్పడానికి ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. యేసు యొక్క దేవుని యొక్క చర్యలు నీ జీవితంలో అనుభవించాలంటే, దేవుడు నీ జీవితంలో ఏమి చేయాలనుకున్నాడో అవి నువ్వు చూడాలనుకుంటే దేవుని కొరకు నువ్వు నిలబడకుండా దేవుని యొక్క కార్యాలను నువ్వు చూడలేవు అని చెప్పడానికి ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తుంటున్నాను. దేవుని జనాంగమా, ఒకసారి ఆలోచిద్దామా? ఇతనైతే అన్నిటిని పక్కన పెట్టాడండి. దేవుని కొరకు నిలబడడానికి ధైర్యాన్ని ప్రదర్శించాడు. ఆయన ధైర్యాన్ని ఎంత అద్భుతంగా ప్రదర్శించాడంటే ఏది కూడా ఆయనను ఆటంకపరచలేదు. ఆయన ఆస్తి ఆటంకపరచలేదు, ఆయన అధికారం ఆయన ఆటంకపరచలేదు, ఆయనకున్నటువంటి ఆప్యాయత ఆయన ఆటంకపరచలేదు, ఏది ఆటంకపరచలేదు. దేవుని కొరకు నేను నిలబడతాను, దేవుని కొరకు దేవుడు నాకు ఇచ్చినటువంటి రక్షణను అనేకులకు పరిచయం చేస్తాను, దేవుని కొరకు నేను వెలుగుతాను, దేవుని కొరకు నేను నడుస్తాను, దేవుని కొరకు నేను ప్రకాశిస్తాను. అట్టి కృప దేవుడు మనందరి కూడా అనుగ్రహించును గాక. దేవుడు మనందరినీ కూడా అలా ప్రకాశించుదుము గాక. దేవుని కొరకు మనం అందరం కూడా నిలబడదుము గాక. దేవుని రాజ్యం కొరకు మనం అందరం కూడా పాటుపడదుము గాక. దేవుని జనాంగమా, ఇతను చాలా అధిక ధైర్యాన్ని ప్రదర్శించాడు. మనం కూడా అండి, పరిస్థితులు నేనేమి చాలా ఈజీగా ఉన్నాయని నేను చెప్పడం లేదు. గడ్డు పరిస్థితుల్లో ఉన్నాం, జ్ఞానంగానే మెలగాలి, చాలా చమత్కారంగానే ఉండాలి, కానీ దేవుని కొరకు మాత్రం నిలబడాలి అని మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుని కొరకు నిలబడకుంటే దేవుని రాజ్యం వ్యాప్తి చెందదు. కాబట్టి దేవుని రాజ్యం వ్యాప్తి చెందాలంటే నీ నా యొక్క ధైర్యాన్ని ఆయా సమయాల్లో తప్పక ప్రదర్శించి ప్రభు రాజ్యాన్ని కట్టాలని ప్రభు కోరుతున్నాడు. కళ్ళు మూసుకుందామా?
ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా దేవ, ఈ యొక్క ఉదయకాలం ఈ ప్రభాత ఆరాధనలో అయ్యా మీ యొక్క సేవకుని నిలబెట్టినందుకే మీకు వందనాలను తెలియజేస్తుంటున్నాం. ఆ ఇథియోపియా నపుంసకుడు అయా గురించి మేము ధ్యానించడానికి నువ్వు సహాయం చేశావు. అతను ఒక ఆరాధికుడని, అతను ఒక అన్వేషకుడని, అతను ఒక అనుకువగలిగినటువంటి వాడని, అతను తన్ని ప్రభు అధిక ధైర్యాన్ని కలిగినటువంటి వాడని మేము ధ్యానించేటటువంటి కృపను దయచేసినాం. మేము కూడా అతన్ని ఆరాధించేటటువంటి వారిగా ఉండాలని, అనుకువగా ఉండేటటువంటి వారిగా ఉండాలని, అన్వేషించేటటువంటి వారిగా ఉండాలని, అధిక ధైర్యాన్ని ప్రదర్శించేటటువంటి వారిగా ఉండాలని మనసారా కోరుతూ నీ ప్రజలందరినీ కూడా దీవించమని, మీ దీనదాస్త్రాల్ని మీరు వాడుకోమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి.